Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి ముడా అండ్ రెరా అప్రూవల్ ఉన్నటువంటి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఎకరాల వెంచర్ అయితే మనం చూద్దామని వచ్చేసాము. ఇది వచ్చేసి మనకు మంచి లొకేషన్లో అయితే ఉంది. చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. చుట్టూ ఒకసారి చూడొచ్చు ఇది ఎంత పెద్దగా ఉందో. మొత్తం కూడా స్టోనింగ్ అయిపోయింది, డ్రైనేజ్ వర్క్ అయిపోయింది, వాటర్ లైన్ కనెక్షన్ అయితే ఇచ్చేసినారు. అలానే మీరు సెంటర్లో రోడ్డు కటింగ్ కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డుకి డివైడర్ కూడా మీరు చూడొచ్చు సెంటర్లో. ఇది దాదాపు ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది ఈ వెంచరు. సెంటర్లో రోడ్డు మొత్తం కూడా స్టోనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఎలక్ట్రిసిటీ, రోడ్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వర్క్ చాలా పెద్ద వెంచర్ కాబట్టి చాలా వేగంగా జరుగుతుంది. సో ఇక్కడ మనకు లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల నుంచి శ్రీశైలం హైవే వెళ్ళే హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ మనం లోపలికి ఉంటాం, వన్ టు టూ కిలోమీటర్స్ లోపలికి ఉంటాం. అలానే మన వెంచర్కి ఎంట్రన్స్లో ఏదైతే రోడ్డు ఉందో మీరు.